నిస్వార్థ సేవకు నిలువెత్తు ప్రతిరూపం పేద ప్రజలకు సేవ చేయడంలోనే దైవత్వం దాగి ఉందని భావించి వారి కష్టసుఖాలు పాలు పంచుకునే నిండు మనసున్న మహారాణి, వీరత్వంలో ఝాన్సీరాణి, ధీరత్వంలో ఓరుగల్లు రుద్రమదేవి, గుణంలో సీతాదేవి, రూపంలో పార్వతీదేవి, ఓర్పులో భూమాత, ఓరుగల్లు ముద్దుబిడ్డ, వంచనగిరి ఆడబిడ్డ, ఆపద వస్తే అండగా ఉండే ఆపద్ బాంధవురాలు, పేద ప్రజల పక్షపాతి, బహుజన నాయకురాలు, అటవీ పర్యావరణ దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రి కొండా సురేఖమ్మ జన్మదిన వేడుకలు జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్లపల్లి మండల కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం జయశంకర్ భూపాలపల్లి జిల్లా అధ్యక్షుడు వేముల మహేందర్ గౌడ్, కొండ యువసేన మొగుళ్లపల్లి మండల అధ్యక్షుడు వేముల కిరణ్ గౌడ్ నేతృత్వంలో సోమవారం అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా మండల కేంద్రంలోనే శ్రీ సాంబశివ సామూహిక దేవాలయంలో వేముల సునీత మహేందర్ గౌడ్ దంపతులు కొండ సురేఖమ్మ ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం చౌరస్తాలో కేక్ కట్ చేసి స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కొండ యువసేన నాయకులు చెక్క నరేష్ గౌడ్, చెక్క రాజు, కొండ దంపతులు, అభిమానులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.